రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేశారు, సమా సీక్రెట్ మీటింగ్ పెట్టారని చర్చ జరుగుతుంది. నిజమా కాదా అది?
ఇది పూర్తి అబద్ధం. అసలు ఈ పది మంది ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్లో కూర్చోవటం అనేది అసలు జరగనటువంటి విషయం జరిగినట్టు చెప్తున్నారు. పది మంది కాదు, ఒక ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఐటీసీ కోహినూర్ అనేటటువంటి హోటల్ హ్యాంగింగ్ బ్రిడ్జ్ పక్కన ఉంటుంది. అక్కడ మన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు డిన్నర్కి రమ్మంటే మా వాళ్ళంతా అక్కడ పోవటం జరిగింది. అక్కడ పోయిన తర్వాత ఆయనకు ఒక పని ఉంది, ఆ పని మనం సీఎం దగ్గరికి రెవెన్యూ మినిస్టర్ దగ్గర పోయి మాట్లాడుకోవాలా, నా పని కావటం లేదంటే ఓకే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పారు. భోజనం చేసి వెళ్ళిపోయారు. ఇది అక్కడ జరిగింది. దీనికి ఫామ్ హౌస్లో కూర్చున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు, ఇవన్నీ తప్పుడు సమాచారం. ఎందుకంటే ఈ ఈ మొట్టమొదటి ఈ న్యూస్ని పట్టుకుంది టీ న్యూస్ వాళ్ళు, దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా దీన్ని పెద్ద ఎత్తున రాష్ట్రంలో వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా చేయాలనేటువంటి ఒక కార్యక్రమం. వీళ్ళు ఎన్ని పనులు చేసినా దీంట్లో వన్ పర్సెంట్ కూడా నిజం లేదు కాబట్టి దీనివల్ల ఏమి జరిగేది లేదు. ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద చాలా సంతోషంగా ఉన్నారని చెప్పారు. నేను నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడిని కాబట్టి నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడు మన రాజేష్ రెడ్డి గారు కూడా పోయారు. వారితో స్వయంగా మాట్లాడాను, ఇతరులతో కూడా మాట్లాడాను. వారు నాకు చెప్పారు దీంట్లో ఏమాత్రం వాస్తవం లేదు, we are very happy with Revanth Reddy. ఈ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి రైతు మన అప్పులు మాఫీ చేయటం కానీ, రైతు భరోసా కానీ, లేక పేద ప్రజల ఇందిరమ్మ భరోసా కానీ, అది కాకుండా మీరు మహిళలకు ఇచ్చే ఉచిత బస్ ప్రయాణం కానీ, రెండు వందల యూనిట్స్ కరెంటు ఇవ్వటం కానీ, ఐదు వందల రూపాయలకి మన గ్యాస్ సిలిండర్ ఇవ్వటం కానీ, వీటన్నిటితో పాటు ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలతో ఇచ్చే కార్యక్రమం తీసుకోవటం కానీ, మీకు రేషన్ కార్డులు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజలకు మేలు జరుగుతుంటే మేమెందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటాం, ఇది తప్పుడు సమాచారం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని వారు నాతో స్వయంగా చెప్పారు. నేను వారితో అడిగాను, నేను మీడియా ద్వారా తెలియజేస్తానని చెప్పమని కూడా చెప్పడం జరిగింది.
జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తనకు ఏదో సమ్ పని ఫైల్స్ క్లియర్ చేయట్లేదు అనే ఒక అసంతృప్తి ఉందని అంటున్నారు. ఆయన పిలిచి మాట్లాడతారా మరి? ఆయన పైన ఆయన ఆర్గనైజ్ చేశారని అంటున్నారు.
అసలు ఈ ఈ మీటింగ్ జరిగిన దాంట్లో చర్చ అదే జరిగింది. ఆయనకేదో ఒక ఫైలు ఉందని చెప్తున్నారు. ఆ ఫైలు సంబంధించిన సంబంధంలోనే వీళ్ళందరినీ పిలుచుకున్నప్పుడు వీళ్ళు మళ్ళీ మాట్లాడతామని చెప్పారు. ఇప్పుడు అదేదో తెలుసుకొని ఆ ఎమ్మెల్యే గారిని కూడా పిలిచి మాట్లాడటం జరుగుతుంది.
ఎమ్మెల్యేలంతా ఒకతాటిపైన ఉన్నారు సార్ మొత్తం?
అందరూ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద నూటికి నూరు పాళ్ళు కలిసి ఉన్నారు, అనిరుద్ రెడ్డితో సహా. అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడు నేను అంతకుముందు అక్కడ ఎమ్మెల్యే పోటీ చేశాను. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే నేను పెద్ద ఎత్తున సపోర్ట్ చేశాను. అనిరుద్ రెడ్డికే టికెట్ ఇస్తే మరి అక్కడ ప్రజల దగ్గర పోయి ఇంతకుముందు తిరుగుతున్నాడు, ఇప్పుడు ఇవ్వండి అని చెప్పాను. అది అనిరుద్ రెడ్డి గారిని అడిగినా చెప్తాడు, దాంట్లో ఏమీ లేదు. అనిరుద్ రెడ్డి సమస్య ఆయనకు ఉన్నటువంటి ఆ ఫైల్ ఏదో రెవెన్యూకి సంబంధించి దాని గురించే తప్ప కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు, రేవంత్ రెడ్డికి వ్యతిరేకం కాదు, ఈవెన్ రెవెన్యూ మినిస్టర్ కూడా వ్యతిరేకం కాదు. నా పని కావటం లేదనేదే తప్ప అందులో ఇంకో మార్గమే లేదు.
పిలిచి మాట్లాడతారా?
అరే మాట్లాడకేం చేస్తాం, మా పార్టీ మా నాయకుడు, మేము అన్నీ మాట్లాడుకుంటాం.